ఒక చెంచాతన్ని తీసుకొని వెళ్ళాలా మనం?
అక్కడ వాళ్ళు రావాల్సిందంట. వాళ్ళకు సో అమ్మవారి అలంకరణ సొమ్ములన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయంట.
ఆహా
అవన్నీ వాళ్ళు అలంకరిస్తారంట అక్కడికి వచ్చి పూజ చేసి.
ఆహా కంపల్సరీ వాళ్ళు రావాల్సిందే.
వాళ్ళు రావాల్సిందే.
ఏది ఏ కొండ అండి? ఆ కొండ దాటాలా?
అదే అది కాదు, ఎదురు ఇది కాదు, ఆ ఎదురుండేది అక్కడ అక్కడ.
ఉమ్. ఆహా ఆ మధ్యలో కనిపిస్తుంది.
అదే అదే ఆ ఎదురుండేది
ఆహా అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
అంత ఎత్తు లేదులే, కిందనే.
కింద, ఆ పైన కాదు కింద ఉంటుంది.
కింద డౌన్, కింద. ఓకే.
అక్కడ వాటరు మనము పోయేకి ఉండవు నీళ్ళు.
ఉమ్.
వాటర్ వచ్చేసి అక్కడ పసుపు నీళ్ళు చల్లి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే నీళ్ళు వస్తాయి, అంతవరకు రావంట నీళ్ళు.
ఆహా
అమ్మవారికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి మళ్ళీ ఉండవంట నీళ్ళు అక్కడ.
ఆహా
వస్తాయా?
వచ్చా ఉంటాయి కానీ ఏదన్నా తగలకుండా.
వచ్చా వచ్చా అంటు ముట్టు తగిలితే ఉండవంట నీళ్ళు ఆడ.
సరే, ఇక మనం బయలుదేరదాము.